Kusumahara Kusumahara. సజీవమూర్తి శ్రీ హరనాథ ప్రభు. ఇంకొక శీర్షిక విందాము. ఉల్బేరియాకు చెందిన డాక్టర్ శ్రీమతి జితేంద్రనాథ్ చౌదరి పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరము మే నెలలో తమాల్ని మా ఇంటికి వెళ్ళెను. ఆమెను డాక్టరు మా అని పిలిచెడివారు. ఆమె తిరిగి ఇంటికి వెళ్ళుటకు బయలుదేరినప్పటికీ రాత్రి అయ్యెను. చీకటిగా ఉన్నందున ఆమెను ఆసుపత్రి ఆవరణలో ఉన్న ఇంటికి దిగబెట్టి రమ్మని తమాల్నీమా లాంతరుతో ఒక నౌకరును ఆమెకు తోడుగా పంపెను. సుమారు ఒక పర్లాంగము దూరు పర్లాంగు దూరము వెళ్ళేటప్పటికీ రోడ్డు మీద ఒక నల్లని పొడవైన మనిషి నిల్చొని ఉండుట ఆమె చూచి భయపడి, బాబా, ఇప్పుడు నీవెక్కడున్నావు? నాకు చాలా భయముగా ఉన్నది అని ఆమె మనస్సులో అనుకొనెను. తక్షణము సుమారు ఐదడుగుల పొడవు గల కర్ర మాదిరి ప్రకాశవంతమైన కా కాంతి తనకు నౌకరు తనకు నౌకరుకి మధ్య ఉండుట ఆమె గమనించెను. నౌకరు ఆ కాంతిని చూడలేదు. ఆ కాంతి వెలుగులో ఆమె సు సురక్షితముగా తన ఇంటికి వెళ్ళింది. దయామయుడైన ప్రభువు తనను తలుచుకున్న క్షణ తక్షణం తన భక్తులను ఎలాగున రక్షించెనో ఇటువంటి లీలల వల్ల తెలియచున్నది. ఇంకా అనేక రకములు అద్భుత లీలలు ఎన్నియో కలవు. శ్రీహరనాథ ప్రభువు తన భౌతిక శరీరమును విడచుటకు పూర్వము అంటే ప ఇరవై ఐదు ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఏడు తేదీకి ముందు ఎన్ని రకముల అద్భుత లీలలు చూపెనో అదే మాదిరి లీలలు చాలా వరకు ఆయన తన భౌతిక శరీరమును విడచిన తర్వాత కూడా చూపిరి. వాటిలో కొన్నింటిని ఈ క్రింద వ్రాసిన విధముగా విభజించవచ్చును. మరలా విందాము. జై Kusumahara.